ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి కోసము ఇంకా ఎంతకాలం వెయిట్ చేయాలి? మీ పార్ట్నరు మళ్ళీ అసలు మారే అవకాశం ఉందా, లేకుంటే మీరు మూవ్ ఆన్ అవ్వాలా? దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ videos ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో వీడియోలోకి వెళ్దాము. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేము అండ్ మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. అలాగే ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని మీ నేము అండ్ మీ పార్ట్నర్ నేమ్ తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో 60 to 70% మీ లైఫ్లో జరిగినట్టు ఈ రీడింగ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు, లేదంటే ఇది ఒక జనరల్ రీడింగ్గా తీసుకోండి. సో చూద్దాము, మీ మనసులో ఉన్న వ్యక్తి కోసము ఇంకా ఎంతకాలం వెయిట్ చేయాలి? అసలు వాళ్ళు మారే అవకాశం ఉందా, లేకుంటే మీరు మూవ్ ఆన్ అయిపోవాలా? చూద్దాం. 3 of Cups, the Tower, 7 of Wands, 4 of Wands. So మీ మనసులో ఉన్న వ్యక్తి కోసం మీరు వెయిట్ చెయ్యాలా అంటే మీ partner only one of the reason. ఈ రీడింగ్ ఎవరైతే చూస్తున్నారో ఈ రీడింగ్ చూసే పర్సన్స్ కంపల్సరీ వాళ్ళ పార్ట్నరు అన్మ్యారీడ్ పీపుల్ అయి ఉండాలి. ఈ టైంలో వాళ్ళకి మ్యారేజ్ అనేది సెట్ అవ్వడం వల్ల కానివ్వండి, మ్యారేజ్ కోసం కానివ్వండి, మ్యాచెస్ చూసుకోవడానికి కానివ్వండి, అలాంటి సిచ్యువేషన్స్ వల్ల మాత్రమే ఈ relationship లోంచి వెళ్ళిపోయారు. నో కండక్ట్ సిచ్యువేషన్లో ఉండడమో, బ్రేకప్ చెప్పేసి వెళ్ళిపోవడమో, ఇలాంటివన్నీ కూడా చేశారనమాట. సో అది కూడా వెళ్తూ వెళ్తూ నార్మల్గా ఓకే నాకు మ్యారేజ్ సెట్ అయిపోయింది, నేను మ్యారేజ్ చేసుకుంటాను, నాకు వేరే ఆప్షన్ లేదని చెప్పి వెళ్ళకుండా వాళ్ళని వాళ్ళు అంటే వాళ్ళు కరెక్ట్గా ఉన్నారు, మీరే కరెక్ట్గా లేరు అన్న విధంగా అయితే చూపించి మరీ వెళ్ళారు. అంటే వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళు కరెక్ట్ అన్న ఫీలింగ్లోనే ఉంటారే కాకుండా అదే నిజం అన్నట్టుగా మీకు నిరూపించడానికే ట్రై చేస్తూ ఉంటారు. అండ్ మీరెప్పుడు కూడా అలా కాదు, నువ్వు చేసే తప్పు, నువ్వు ఒకప్పుడు నాతో ఏమన్నావు, ఇప్పుడు ఏం చెప్తున్నావు, ఇంత కమిట్మెంట్ ఇచ్చి ఈ విధంగా ఉండి ఇలా వెళ్ళిపోవడం కరెక్ట్ కాదు కదా, నా లైఫ్ లాంగ్ ఉంటానన్న నువ్వు ఇలా వెళ్ళడం ఎంతవరకు కరెక్టు అని చెప్పి మీరు డిఫైన్ చేసుకునే సిచ్యువేషన్లో నుంచే మీ పార్ట్నరు వెళ్ళిపోయారు. ఇంకా ఎలా వెళ్ళారంటే సో నువ్వు నాకు అవసరం లేదు, నువ్వు ఎప్పుడు తలనొప్పే, నీతో నా లైఫ్ ప్రశాంతతగా లేదు, ఇలాంటివన్నీ కూడా మిమ్మల్ని అని మరీ వెళ్ళారు. అండ్ వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళని వాళ్ళు ఎప్పుడు కూడా గ్రేట్ అన్న ఫీలింగ్లో, వాళ్ళు వాళ్ళు చాలా మంచి వాళ్ళు అన్న ఫీలింగ్లో, అసలు వాళ్ళంత మంచి వాళ్ళు, బుద్ధిమంతులు ఎవరు లేరన్నట్టు ఫీలింగ్లోనే వీళ్ళు వాళ్ళని వాళ్ళు కవరింగ్ చేసుకుంటూ ఉంటారనమాట. అలాంటి పర్సన్స్ మీ పార్ట్నర్. మెయిన్ రీజన్ వచ్చేసి వాళ్ళ లైఫ్లో ఎవరైతే అన్మ్యారీడ్ పీపుల్ ఉన్నారో మ్యాక్సిమం మెంబర్స్ బిఫోర్ ఈ రీడింగ్ చూసే వాళ్ళందరూ కూడా అన్మ్యారీడ్ పీపుల్ అనమాట. మ్యారేజ్ సెట్ చేసుకోవడానికి, మ్యారేజ్ చేసుకోవడానికి మాత్రమే ఈ రిలేషన్లోంచి వెళ్ళిపోవడం అయితే జరిగింది. సో రీజన్ అయితే అది వీళ్ళు వెళ్ళడానికి. ఒకవేళ ఆల్రెడీ మ్యారీడ్ అయిన పర్సన్ అయితే వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఏవైతే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వచ్చినాయి ఎలా ఉన్నాయి అంటే వాళ్ళ ఫ్యామిలీతో బాండింగ్ ఏర్పరచుకునే సిచ్యువేషన్స్, మేబీ ఫ్యామిలీ ఫంక్షన్స్ కానివ్వండి, ఫ్యామిలీతో సెలబ్రేషన్స్లో కానివ్వండి, లేకపోతే వేరే ప్లేస్కి వెళ్ళడానికి కానివ్వండి, ఇలా ఏవైతే ఉన్నాయో వాళ్ళ ఫ్యామిలీ సైడ్ నుంచి మీతో మాట్లాడే అవకాశము డిస్టర్బెన్సెస్ జరుగుతూ ఉంటూ ఉన్న టైంలో మాత్రమే వాళ్ళు మీకు దూరంగా ఉండడం అయితే, అంటే వాళ్ళ ఫ్యామిలీ కోసం మిమ్మల్ని దూరంగా పెట్టారు ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి ఉంటే కనుక. సో మరి రీజన్ అయితే ఇది. మరి వాళ్ళు కోసం వెయిట్ చేయాలా, వాళ్ళు వెయిట్ చేయాలా, వాళ్ళు మారతారా, వెయిట్ చేయాలా వద్దనేది తీసి చూద్దాము. తర్వాత వాళ్ళు మారతారా లేదా అనేది కూడా అర్థమవుతుంది. Five of Pentacles, Knight of Pentacles, Seven of Pentacles, Page of Wands. So me partner present అయితే అస్సలు వాళ్ళకి రావాలన్న ఉద్దేశం కూడా లేదు. బట్ వాళ్ళు ఏంటంటే అప్పుడప్పుడు ఏదన్నా ఆలోచించారు అంటే ఏంటంటే ఓన్లీ మిమ్మల్ని యూజ్ చేసుకున్నామేమో అన్న ఫీలింగ్ వస్తూ ఉంటుంది అనమాట. అండ్ మీకు కూడా ఏంటంటే చాలా చాలా మంది ఏంటంటే ఫైనాన్షియల్గా ఎక్కువగా యూజ్ చేసుకున్న పర్సన్స్ ఉన్నారు. అండ్ కొంతమంది అంటే ఫిజికల్గా యూజ్ చేసుకున్న పర్సన్స్ ఉన్నారు. సో వీటి వలన వాళ్ళు ప్రెజెంట్ అయితే వాళ్ళకున్న లైఫ్లో వాళ్ళు ప్రెజెంట్ అయితే రావాలని అయితే అనుకోవట్లేదు. ఎందుకంటే వాళ్ళకంటూ వాళ్ళ లైఫ్లో హ్యాపీగా ఉండే సిచ్యువేషన్సే ఉన్నాయి ప్రజెంట్ అయితే. సో అనవసరంగా వచ్చి మళ్ళీ ఎందుకు ఈ relationship లోకి రావడము, చూద్దాంలే ఫ్యూచర్లో మహా అయితే వాళ్ళని మోసం చేసామన్న పేరు వస్తుంది అంతే కదా అని ఆలోచిస్తున్నారు తప్ప మీ గురించి అయితే ఆలోచించట్లేదు అనమాట. మీ గురించి ఆలోచించి సో, నా కోసం బాధపడుతూ ఉంటారు. నా కోసము ఏడుస్తూ ఉంటారు. నేను ఎన్నో కమిట్మెంట్ ఇచ్చాను వాళ్ళకి. ఎన్నో సార్లు నేను లైఫ్ లాంగ్ ఉంటానని ప్రామిసులు చేశాను. అది పేరెంట్స్ మీద అవ్వనివ్వండి, వాళ్ళ మీద అవ్వనివ్వండి, మీ మీద అవ్వనివ్వండి, ఎన్నో చేశాను. సో, అది కరెక్టా? ఓకే. వీళ్ళని మోసం చేయడం వల్ల నాకు అలా ఎలాంటి కర్మ అనేది వస్తుంది? ఇవన్నీ అయితే ఆలోచించే సిట్యుయేషన్‌లో అయితే ప్రెజెంట్ లేరు వాళ్ళు. అసలు మీ గురించి ఏంటంటే మీ గురించి 1% కూడా ప్రెజెంట్ అయితే ఆలోచించట్లేదు. ఓన్లీ ఏదైనా ఆలోచిస్తున్నారంటే మేబీ వాళ్ళ దగ్గర మీరు వాళ్ళకి కొంత మనీ ఏదైనా ఇచ్చి ఉండాలి. ఆ మనీ గురించి మీరేమన్నా అనుకుంటూ ఉంటారేమో అన్న విధంగా మాత్రమే ఆలోచిస్తూ ఉన్నారు. మరి ఫ్యూచర్‌లో అయినా వీళ్ళు మారే అవకాశం ఉందా? మారి మీ లైఫ్‌లోకి వచ్చే అవకాశం ఉందా చూద్దాము. The Sun, Four of Cups, the Star, the Death. So ఫ్యూచర్‌లో అయినా వీళ్ళు మారే అవకాశం ఉందా అంటే ఒకటే రీజన్ అనమాట. ఏంటంటే సో ఒకటే రీజను, ఫ్యూచర్‌లో అయితే వీళ్ళు రావాలన్న ఉద్దేశము, రావాల్సిన సిచ్యువేషన్స్ అయితే కొన్ని అయితే రావడం అయితే జరుగుతుంది. సో దానివల్ల వాళ్ళు న్యూ బిగినింగ్ అయితే మళ్ళీ కోరుకుంటారు. బట్ దేనికోసం కోరుకుంటారు అనేది కూడా తెలుసుకోవాలి. సో రావడం గొప్ప కాదు, అసలు దేనికోసం వస్తారు, ప్రేమతోనే వస్తారా లేకుంటే ఏదైనా అవసరానికి వస్తారా అనేది కూడా మనకు క్లారిటీ అనేది ఉండాలి. సో తప్పకుండా ఫ్యూచర్లో ఏంటంటే సో వాళ్ళైతే మళ్ళీ ఎలాంటి సిచ్యువేషన్లో వస్తారంటే కంపల్సరీ మీకు చేసిన దాంట్లో ఎంతో కొంత తప్పు వాళ్ళది ఉంది అని రియలైజ్ అయ్యి అయితే వస్తారు. బట్ ప్రేమతో వస్తారా, ఏదైనా అవసరానికి వస్తారా అంటే మ్యాక్సిమం మెంబర్స్ ఏంటంటే వాళ్ళ అవసరానికి వచ్చేట్టుగా ఉన్నారు. బట్ చూద్దాము. బట్ ఏంటంటే రావడం అయితే జరుగుతుంది. బట్ మళ్ళీ కమ్యూనికేషన్లోకి అయితే వస్తారు. వచ్చి అది రావడానికి కూడా చాలా చాలా ఆలోచించుకుని మరీ మాత్రమే మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి మళ్ళీ కాంటాక్ట్ అనేది అవుతారు. మెసేజ్ రూపంలో కానీ, కాల్ రూపంలో కానివ్వండి, లేకపోతే ఆల్రెడీ బ్లాక్ చేసుకుని ఉంటే కనుక బ్లాక్లో నుండి తీయడం అయితే జరుగుతుంది. బట్ వాళ్ళు రావడానికి రీజన్ ఏందనేది కూడా మనం చూద్దాము.
సో చూద్దాము వాళ్ళు అసలు ఏ ఇంటెన్షన్తో వస్తారు, నిజంగానే ప్రేమతో వస్తారా, మళ్ళీ ఏదైనా అవసరానికి వస్తారా, లేకుంటే వాళ్ళ ఇంటెన్షన్ ఏంటి, ఏదైనా ప్రాబ్లం అయ్యి వాళ్ళు వస్తారా, రియలైజ్ అయ్యి వస్తారా, రిగ్రెట్ ఫీల్ అయ్యి వస్తారా చూద్దాము. Queen of Pentacles, Six of Swords, Queen of Swords, Five of Cups. So me partner ఎందుకు వస్తారంటే వాళ్ళకున్న కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల కూడా వాళ్ళు వస్తారు. అండ్ ఇంకొకటి ఏంటంటే వాళ్ళకున్న వాళ్ళ ప్రాబ్లమ్స్ వల్ల రావడమే కాకుండా, అంటే ఒక 30 to 40% వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ వల్ల వస్తే, ఒక 60% వరకు ఏంటంటే 60 to 70% ఏంటంటే మీ గురించి ఆలోచించి, అంటే మేబీ మీ పార్ట్నర్ని మీరు చాలా బాగా చూసుకుని ఉండొచ్చు, మీ పార్ట్నర్ని అందరికన్నా కూడా బెటర్గా అండ్ బెస్ట్గా మీరు చూసుకుని ఉండొచ్చు. వాళ్ళ లైఫ్లో వాళ్ళని ఒక మదర్ లాగా మీరు వాళ్ళని చూసుకున్నారు. అంటే వాళ్ళకున్న సిచ్యువేషన్స్లో కానివ్వండి, వాళ్ళకున్న ప్రాబ్లమ్స్లో కానివ్వండి, వాళ్ళకున్న ఫైనాన్షియల్ status లో కానివ్వండి, అన్ని రకాల ప్రేమలో, కేరింగ్లో, అన్నిట్లో కూడా ఒక మదర్ నేచర్తో మీరు వాళ్ళని చూసుకున్నారు. సో అది వాళ్ళకి అర్థమవుతుంది అనమాట. మేబీ ఎందుకు అప్పుడు అర్థమవుతుంది అంటే డెఫినెట్గా వాళ్ళ లైఫ్లో ఉన్న పర్సన్స్ ఎవరైతే ఉన్నారో థర్డ్ పార్టీ వీళ్ళకి అలాంటి సిచ్యువేషన్స్ అయితే కల్పిస్తారు. ఎందుకంటే వాళ్ళ నుంచి డిస్టర్బెన్సెస్ రావడమో, వాళ్ళని ఎప్పుడు వీళ్ళు తిడుతూ ఉండడమో, లేకుంటే అబ్యూజ్ చేస్తూ ఉండడమో, వీళ్ళ లైఫ్లో ప్రశాంతత లేని టైంలోని ఎవరికైనా కూడా ఉన్నప్పుడు ఎవరికి వాల్యూ తెలియదు. ఎందుకంటే ఉన్నారు కదా ఏం చేస్తారులే, తిట్టినా పడతారు, ఏమన్నా పడతారు అన్న విధంగా ఆలోచిస్తారు. అదే వన్స్ వాళ్ళు లేని టైంలో ఏంటంటే ఇంకొకళ్ళ ద్వారా ఇది పెయిన్ తీసుకుంటే మీరు ఏదైతే ఇస్తారో అదే మీకు రిటర్న్ వస్తుంది. మీ పార్ట్నర్ మీకు ఏదైతే ఇచ్చారో మీ పార్ట్నర్కి కూడా తన లైఫ్లో అది వచ్చింది. అది వచ్చినప్పుడు మాత్రమే అప్పుడు మీకు తన వాల్యూ తెలుస్తుందన్నమాట. తెలిసి వచ్చే టైం అనేది వస్తుంది. అక్కడ వాళ్ళు పడే మాటలు కానివ్వండి, వాళ్ళు వీళ్ళని అనే మాటలు కానివ్వండి, ఇవన్నీ ఆలోచించుకొని వాళ్ళు మీ దగ్గరికి రావడము, ఒకసారి మాట్లాడాలని అనిపించడము, అండ్ వాళ్ళకున్న సిచ్యువేషన్లో అట్లీస్ట్ మీరు వాళ్ళ ప్రాబ్లమ్స్ తీర్చకపోవచ్చు, బట్ మీతో షేర్ చేసుకోవడం వల్ల వాళ్ళకి ఎంతో కొంత రిలీఫ్గా ఉంటుందేమో. ఇప్పుడు ఉన్న వాళ్ళ సిచ్యువేషన్కి, ఆ మెంటల్ టెన్షన్కి మీతో షేర్ చేసుకుని మాట్లాడితే ప్రశాంతంగా ఉంటుంది అన్న విధంగా అయితే ఆలోచించుకుని అయితే మీ దగ్గరికి అయితే వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట.
ఎందుకంటే మీరు సాఫ్ట్ నేచరే కాకుండా ఎదుటి వాళ్ళని క్షమించే గుణము, తొందరగా నమ్మేసి గుడ్డిగా నమ్మేసే నేచర్ ఉన్న పర్సన్ అనమాట. సో మీ పార్ట్నరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా ఓకే, వాళ్ళు మీ దగ్గరికి వచ్చి ఇది నాకు కావాలి, నేను ఇలాంటి పొజిషన్లో ఉన్నాను, నన్ను క్షమించమని బెగ్ చేసుకున్నా, క్షమించమని అడిగినా కూడా మీరు ఈజీగా మెల్ట్ అయిపోయే పర్సన్స్ అనమాట. అంత సాఫ్ట్ నేచర్ ఉన్న పర్సను అండ్ మదర్ నేచర్ ఉన్న పర్సన్. మీ పార్ట్నర్ని ఎప్పుడు కూడా ఒక బేబీని చూసుకున్నట్టు, చిన్న పిల్లల్ని పసిపిల్లల్ని ఎలా చూసుకుంటారో అలానే వాళ్ళకి ఏం కాకూడదు, వాళ్ళు చెప్పలేరు కొన్ని కొన్ని అని చెప్పి మీ పార్ట్నర్ కూడా మీకు కొంచెం మొహమాట ఉన్న పర్సన్, కొన్ని తను చెప్పుకోలేరు అన్న విధంగా మీరే తనను అడిగి మరీ అడగకుండానే కొన్ని చేయడము, వాళ్ళకి ఎప్పుడు కేరింగ్ అండ్ ఎఫెక్షన్లో ఎప్పుడు కూడా లోటు అనేది రాను. కానీ అది వాళ్ళకి రిటర్న్ మీకు ఇచ్చారా అంటే మీరు చూపించిన దాంట్లో 10% కూడా మీ పార్ట్నర్ మీకు రిటర్న్ ఇచ్చింది అయితే లేదు. సో వాళ్ళ కోసము మూవ్ ఆన్ అవ్వాలా మరి వెయిట్ చేయాలా అంటే చూద్దాం. సో వాళ్ళు రావడం అయితే అలాంటి సిచ్యువేషన్లో వస్తారు. బట్ మీరు మూవ్ ఆన్ అవ్వడం బెటరా, వెయిట్ చేయడం బెటరా అని అయితే four of swords, knight of cups, four of wands. So వాళ్ళ కోసం మీరు వెయిట్ చెయ్యాలా, వాళ్ళు వస్తారు, వాళ్ళు ప్రేమగా మళ్ళీ వస్తారు, వాళ్ళ కోసం వెయిట్ చేస్తాము అన్న ఉద్దేశంతో మీరు ఉన్నారనుకోండి, మీ లైఫ్ సమస్యలతోనే ఉంటుంది. ఫిజికల్గా మెంటల్గా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసేది కూడా మీరే. ఎందుకంటే వాళ్ళ లైఫ్లో, మీ లైఫ్లో వీళ్ళు ఎలా ఉన్నారనేది మీకు మాత్రమే తెలుసు. బట్ వీళ్ళ కోసం మీరు వెయిట్ చేస్తూ మేబీ డెఫినెట్గా వాళ్ళు తిరిగి రావచ్చు, బట్ వాళ్ళ కోసం అని చెప్పి మీ లైఫ్లో మీరు స్ట్రక్ అయిపోతున్నారు. మీ లైఫ్లో గురించి ఆలోచించకుండా, ప్రశాంతత అనేది లేకుండా, మీ లైఫ్లో రెస్ట్ లేకుండా వాళ్ళ గురించి ఆలోచించుకుంటూ వాళ్ళ కోసం బతుకుతూ ఏడుస్తూ అండ్ వాళ్ళు ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తూ మీ లైఫ్లో ఏదైతే హ్యాపీనెస్ ఉందో ఆ హ్యాపీనెస్ని పోగొట్టుకుంటూ మీరు ఎదురు చూస్తూ ఉన్నారనుకోండి, డెఫినెట్గా మీ లైఫ్లో వచ్చినా కూడా వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చినా కూడా ఆ హ్యాపీనెస్ అనేది మీరు తీసుకోలేరు. ఎందుకంటే వాళ్ళ ఎడిక్షన్లో నుంచి ఎప్పుడైతే బయటకు వస్తారో వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చినా రాకపోయినా కూడా మీ లైఫ్ అనేది హ్యాపీగానే ఉంటుంది. ఎందుకంటే మీకు వాళ్ళే మీ లైఫ్ అయితే కాదు, మీ లైఫ్లో వాళ్ళు ఒక పార్ట్ మాత్రమే. వాళ్ళ కోసం అని చెప్పి మీ లైఫ్లో మీ ఫ్యామిలీ కానివ్వండి, ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి ఉండి పిల్లలు ఉన్నా, హస్బెండ్ ఉన్నా, వీళ్ళందరినీ మీరు వదిలేసి లేకపోతే వాళ్ళ గురించి ఆలోచించకుండా వీళ్ళ కోసమే లైఫ్ సాక్రిఫైస్ చేయడము, వీళ్ళ కోసమే ఏడుస్తూ కూర్చోవడం వలన ఫ్యూచర్ ఒక 4, 5 ఇయర్స్ అయినాక కొన్ని ఇయర్స్ తర్వాత మీరెంత బాధపడినా, ఎంత ఏడ్చినా నేను వాళ్ళ కోసం అనవసరంగా ఉన్నానా మళ్ళీ అని బాధపడే సిట్యుయేషన్స్ వస్తది. మీ లైఫ్‌లో మీరు చేయాల్సిందంటే మీ లైఫ్‌లో మీరు స్ట్రక్ అయిపోకుండా, మీ లైఫ్‌లో మీరు ముందుకు వెళ్తూ, అది మీ కెరీర్ పరంగా కానివ్వండి, మీ ఫ్యామిలీ పరంగా కానివ్వండి, మీ హ్యాపీనెస్ కోసం కానివ్వండి, మీరు ముందు అసలు సెల్ఫ్ హ్యాపీనెస్ అనేది సెల్ఫ్‌గా మిమ్మల్ని మీరు లవ్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. మీ పార్ట్నర్ అంటే మీకు ఇష్టమే. కాకపోతే మిమ్మల్ని మీరు సెల్ఫ్ లవ్ చేసుకోండి. ఎవరైనా కూడా ముందు మీ గురించి మీరు ఆలోచించుకున్న తర్వాత మాత్రమే మీ పార్ట్నర్ గురించి ఆలోచించండి. అప్పుడే మీకు ఎలాంటి లైఫ్‌లో ఎలాంటి సిట్యుయేషన్‌లో వచ్చినా జీరోలో పడిపోయినా కూడా మీరెప్పుడు కూడా పైకి ఎదిగే అవకాశం అనేది మీ మీద మీకే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది వస్తుంది. ఎప్పుడు కూడా పక్కనోళ్ళ మీద డిపెండ్ అవ్వడము, అది మీ పార్ట్నర్ అవ్వనివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ మీద కానివ్వండి, పిల్లల మీద కానివ్వండి, ఎవరైతే డిపెండ్ అయ్యి ఉంటారో ఎప్పటికీ కూడా వాళ్ళు లైఫ్‌లో ముందుకనేది వెళ్ళలేరు. అక్కడే స్ట్రక్ అయిపోతారు. వాళ్ళ వల్ల వచ్చిన చేంజెస్ వలన. సో, మీరైతే వాళ్ళ కోసం వెయిట్ చేయొద్దని కాదు, వెయిట్ చేయండి. బట్ మీ లైఫ్‌లో మీరు ముందుకు వెళ్తా మాత్రమే వెయిట్ చేయండి. సో, అండ్ మిమ్మల్ని మీరు సెల్ఫ్ లవ్ అనేది చేసుకోండి. సో, మీ గురించి మీరు ఆలోచించుకోండి. మీ ఫ్యామిలీ గురించి చాలామంది ఏంటంటే ముఖ్యంగా లేడీస్‌లో వాళ్ళ గురించి తప్ప పిల్లల గురించి, ఫ్యామిలీ గురించి, పేరెంట్స్ గురించి, ఇదర్ ఫ్రెండ్స్ గురించి, అందరి గురించి ఆలోచిస్తారు. వాళ్ళ గురించి మాత్రం వాళ్ళు ఆలోచించుకోరు. బట్ మీరు చేయాల్సింది ఎలా ఏంటంటే తర్వాత అలా ఆలోచించుకోకపోవడం వల్లే ఫ్యూచర్‌లో ఏదైనా ప్రాబ్లమ్ వచ్చినప్పుడు నేను అందరి గురించి ఇంత చేశాను, నన్ను ఎవ్వరు పట్టించుకోవట్లేదు అని ఇంకా ఇంకా కుమిలిపోతూ ఉంటారు. అట్లాంటి వాళ్ళు ఎప్పటికీ కూడా డౌన్ అయిపోతారు తప్ప ఎవరైనా కొంచెం చేంజ్ వస్తేనే డౌన్ అయిపోతారు. అలా కాదు, ఎప్పటికి కూడా మనల్ని మనం సెల్ఫ్ లవ్ చేసుకున్నాక తర్వాత మాత్రమే ఇంకొకరికి మనల్ని మనం సెల్ఫ్ లవ్ చేసుకున్న దాంట్లో ఇంకొంచెం తగ్గించి మరి వేరే వాళ్ళని లవ్ చేయాలి. అంతేగాని మనల్ని కన్నా ఎక్కువ ఎవ్వరూ కాదు. ఎవరికన్నా ఎవరికి అయినా కూడా మన లైఫ్‌లో ఏంటంటే ఏదో ఒక కార్మిక్ బాండింగ్ వల్లనో, ఏదో ఒక సిట్యుయేషన్స్ వల్లనో మన లైఫ్‌లోకి లైఫ్ లెసన్స్ నేర్పించడానికే వస్తారు. కొంతమంది గుడ్ లైఫ్ లెసన్ నేర్పిస్తే, కొంతమంది బ్యాడ్ లైఫ్ లెసన్ నేర్పించడానికి వస్తారు. బట్ మనం ఏంటంటే మనల్ని మనము సెల్ఫ్ లవ్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. సో, ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. సో, ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లెయిమ్ చేసుకోండి. So, thanks for watching my video.